ఏదైతే రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ చెందినటువంటి మరి ముఖ్యమంత్రి, కాంగ్రెస్ పార్టీ చెందినటువంటి నేత. సో కాంగ్రెస్ పార్టీ అధిష్టానమేమో ఏదైతే ఈడీ సంస్థలను, సిఐడి సంస్థలను, సిబిఐ సంస్థలందరినీ కూడా వ్యతిరేకిస్తూ ఉంటే ఇక్కడ ఉన్నటువంటి రేవంత్ రెడ్డి మాత్రం వాటన్నిటిని ఆహ్వానించడం పట్ల కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి మరి నేతలు కూడా చెవులు కొరుక్కుంటూ ఉన్నారు. ఇక డబుల్ గేమ్ ఆడుతున్న సీనియర్ కాంగ్రెస్ నేతలు అంటూ కూడా వాళ్ళు అంటున్నారట, సీనియర్ కాంగ్రెస్ నేతలు డబల్ గేమ్ ఆడుతూ ఉన్నాడు రేవంత్ రెడ్డి అంటూ కూడా మరి వాళ్ళు చెప్తూ ఉన్నారు. సో దీనికి సంబంధించి ఏంది మనకు స్పష్టంగా అర్థమవుతూ ఉంది ఏంటంటే డబుల్ స్టాండ్ రేవంత్ రెడ్డి మొన్న చెప్పిన మాటకి ఈరోజు చేస్తున్నటువంటి పనులకి ఎలాంటి సంబంధం లేదు. ప్రజలను చాలా క్లారిటీగా అర్థమవుతుంది. ప్రజలను మరొకసారి మరి ఇది డైవర్షన్ చేస్తూ ఉన్నాడు. ఎన్నికలు వస్తూ ఉన్నాయి, వ్యతిరేకత పెరుగుతూ ఉంది, ఇవన్నిటిని కూడా డైవర్ట్ చేయాలి. ఈ ఓటు బ్యాంక్నంతా ఇటు కాంగ్రెస్ పోవద్దు, అటు బీఆర్ఎస్ పోవద్దు, కేవలం బీజేపీ పార్టీకి డైవర్షన్ చేయడానికి ఆయన కృషి చేస్తున్నాడు అంటూ కూడా కాంగ్రెస్ పార్టీ పెద్దలే మరి చెవులు కొరుక్కుంటా ఉన్నారని చాలా సమాచారం కూడా అందుతుంది.